హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన ఆశ్రమంలో టీవీ పెట్టడానికి కొనుక్కు రావడానికి అయితే మేము షాప్కి అయితే వెళ్ళాము, బంగారుపేటకి అయితే వెళ్ళామండి. చూడండి, ఇక్కడైతే టీవీలు, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అంతా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేము చాలా వస్తువులు అయితే ఇక్కడే కొన్నాము. అందుకే టీవీ కూడా ఇక్కడే కొనుక్కోవడానికి వెళ్ళాము. ఇంకా టీవీ అయితే మీకు చూపిస్తానండి, ఏది కొనుక్కున్నాము, ఎంత అనేసి. చూడండి, ఇక్కడ ఉంది కదా టీవీ, అదే మనం కొనుక్కున్నది. ప్రైస్ అయితే అక్కడ అత్తమ్మ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అక్కడ చూడండి, అను, అప్పు, వదిన, అత్తమ్మ అంతా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా మనకు వీడియో కాల్స్ వస్తుంది అని చెప్పి నేను వీడియో తీసుకుంటున్నాను. ఇదిగోండి టీవీ, ఇప్పుడు తేజు చూపిస్తుంది ఆ టీవీని, చూడండి. టీవీ 43 ఇంచెస్ టీవీ ఫ్రెండ్స్ ఇది. ఇంకా అక్కడైతే తేజు వాషింగ్ మిషన్ చాలా పెద్దదిగా ఉంది, లోపల చూడండి అని చెప్తా ఉంది. నేను దానికి సరదాగా వీడియో తీసి చూపిస్తున్నానండి. ఇంకా ప్రైస్ అయితే దీనిపైన చూడండి, 50,000 ఉంది, 10 రూపాయలు తక్కువ. అక్కడ ఇంకా మాట్లాడుతున్నారు. 43 ఇంచెస్ టీవీ మన ఆశ్రమంలో పెట్టడానికి 32 ఇంచెస్ అంతా చాలా చిన్నది కదండి, అందరూ చూడాలి అని చెప్పేసి 43నే ఎత్తుకున్నాము. ఇంకా అక్కడైతే రేటు బార్గెన్ చేయడానికి అత్తమ్మ మాట్లాడుతున్నారు. దాదాపు ఒక half an hour rate bargain చేయడానికి మాట్లాడుతున్నారండి అక్కడ. మనం ఇక్కడే వన్ ప్లస్ మొబైల్ కూడా తీసుకునింది, అలాగే ల్యాప్టాప్ కూడా ఇక్కడే తీసుకున్నామండి. బాగా తెలిసిన వాళ్ళు, అందుకే కాస్త రేట్ అయితే బార్గెన్ చేసి మాట్లాడుతున్నారు అత్తమ్మ. అలాగే ఇంకా ఒకరోజు మాత్రమే ఉందండి మన ఆశ్రమం ఓపెనింగ్కి. ఇంకా రేపైతే అవ్వాతాతలు ఎంతమంది వస్తారో తెలియదు ఇక్కడికి. రేపైతే వీడియో లైవ్ చేయాలని అనుకుంటున్నాను, లైవ్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను friends. Thank you so much video చివరి వరకు చూసినందుకు.